నమస్తే అండి, నా పేరు ఆనంద్, జగిత్యాల డిస్ట్రిక్ట్, తెలంగాణ. నేను ఇక్కడ కర్నాల్ డైరీ ఫామ్లో యాజ్ అ మేనేజర్ వర్క్ చేస్తున్నా. ఇక్కడ మన దగ్గర any time 15 to 20 animals available ఉంటాయి. ప్రతి animal capacity 10 to 16 litres. Price range వచ్చేసి 80,000 నుంచి మన దగ్గర 150,000 దాకా, 1,50,000 దాకా యానిమల్స్ దొరుకుతాయి. సో ఎవరికైనా కావాలంటే నా నంబర్ డిస్ప్లే అవుతుంది, దాన్ని కాంటాక్ట్ చేయొచ్చు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ముందైతే చూశారు కదా, haryana నుంచి అయితే కర్నాల్ డిస్టిక్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. ధరంవీర్ డైరీ ఫామ్లో అయితే ఆనంద్ అనే వ్యక్తి అయితే telugu అతను మేనేజర్గా అయితే వర్క్ చేస్తున్నాడు అని చెప్పారు. ముందైతే మాట్లాడి చూశారు కదా, ఎందుకంటే లాంగ్వేజ్ ఇష్యూ వస్తుందని చెప్పేసి మన telugu వాళ్ళు ఫోన్ చేస్తే అక్కడ హిందీలో మాట్లాడుతున్నానని చెప్పి అతన్ని అయితే మేనేజర్గా అయితే అపాయింట్మెంట్ చేశారంట. ఒక 2 years నుంచి అక్కడ పనిచేస్తున్నాడంట haryana కర్నాల్లో. ఈ వీడియో వచ్చేసి మనకి పంపించడం జరిగిందండి. ప్రజెంట్ అయితే వీళ్ళ దగ్గర ధరంవీర్ డైరీ ఫామ్లో అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఒక 40-50 బఫెలోస్ అయితే ఉన్నాయంట. అట్లాగే cows కావాలన్నా కూడా ఆవులు కూడా అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. haryana బ్రీడ్కి సంబంధించింది, hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు కూడా వీళ్ళ ఫామ్లో అయితే ఉన్నాయంట. మీకు ఎవరికైనా గేదెలు క్వాలిటీ గల గేదెలు కానీ ఆవులు కానీ మంచి క్వాలిటీ గల గేదెలు కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ లాంగ్వేజ్ ఇష్యూ లేకుండా మాత్రం ఆనంద్ అయితే ఉన్నాడు అక్కడ, teluguలో మాట్లాడతారు. మీకు రేట్ల విషయం అయితే ఏంది, అక్కడ ఉండడానికి అయితే ఏంది, ఫుడ్ విషయం అయితే ఏంది, అన్నీ కూడా అతను చూసుకుంటామని చెప్పారండి. అక్కడ డైరీ ఫామ్లో అయితే మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయంట. మీరు అక్కడ 2 పూటలు కాదు 3 పూటలు పాలు చెక్ చేసుకోండి. 4-5 రోజులు ఉన్నా కూడా అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. ఒక గేదె గురించి ఎన్ని డీటెయిల్స్ కావాలంటే అన్ని డీటెయిల్స్ అడిగినా కూడా వాళ్ళైతే teluguలోనే రిప్లై ఇస్తారండి. ఎందుకంటే అక్కడ ఉన్నారు కాబట్టి, telugu వ్యక్తి ఉన్నారు కాబట్టి మాట్లాడతారంట. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వెళ్ళండి. haryana కర్నాల్ డిస్టిక్ అయితే నేరుగా వెళ్ళండి అని చెప్తున్నారు. నేరుగా రమ్మని కూడా వాళ్ళైతే చెప్తున్నారండి. ఎందుకంటే అక్కడ నేరుగా వెళ్ళి మనం దగ్గరుండి పాలు చూసుకోవాలండి. మనం లైవ్ మాల్ కొనుక్కునేటప్పుడు ఎప్పుడైనా కూడా ఎక్కడైనా కూడా మన hyderabad అయినా ఆంధ్ర అయినా ఎక్కడైనా కూడా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి నేరుగా వెళ్ళి అక్కడ పాలు చెక్ చేసుకొని 4 దారాలు వస్తున్నాయా లేదా చూసుకోవాలి. వాళ్ళు చెప్పినన్ని పాలు ఇస్తున్నాయా లేదా చూసుకోవాలి. రేటు విషయం మాట్లాడుకోవాలి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, వాళ్ళు చెప్పడం అయితే చెప్తారు, రేట్ అయితే మాట్లాడుకోవాలి. రేటు విషయం అన్నీ కూడా మాట్లాడుకున్న తర్వాతనే ఇక్కడైతే మనం అయితే లోడ్ అనేది చేసుకోవాలండి. లోడ్ ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ ఉందని చెప్పారు. చూసుకోండి క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా మనం గేదెల రేట్లు అయితే తగ్గిస్తారు, మాట్లాడాలి. ఎందుకంటే క్వాలిటీ నచ్చితే మీకు ఆ గేదె రేట్ అయితే తగ్గిస్తారని చెప్పారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఎక్కడైనా కూడా 12 నుంచి 16-18 లీటర్ పాలు ఇచ్చేయమని చెప్పారు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి దగ్గరుండి. చూసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయండి అని చెప్తున్నారు. రేట్ అయితే మాట్లాడుకోండి. అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. లాంగ్వేజ్ అంటే అక్కడ telugu అతను ఉన్నాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు, ఆయనతోనైతే మాట్లాడండి. మీరు రేట్లు అయితే తగ్గిస్తామని చెప్పారు. ధరంవీర్ డైరీ ఫామ్ వాళ్ళు అయితే మనకి ఇక్కడైతే వీడియో పంపించడం జరిగిందండి. ఈ ధరంవీర్ డైరీ ఫామ్లో అయితే మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు telugu అతను. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వెళ్ళండి. ట్రాన్స్పోర్ట్ అయితే మనకి 5 days time పడుతుందని చెప్పారు. hyderabad చేరడానికి అయితే నైట్ మొత్తం జర్నీ ఉంటుంది, ఉదయం మొత్తం రెస్ట్ ఇస్తారు. ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కూడా మీరు కమ్యూనికేషన్ చేసుకోవాలి డ్రైవర్తో, ఎక్కడ ఉన్నారు ఏంటి, దూడలు ఎట్లా ఉన్నాయి, పాడి గేదెలు తీసుకుంటే సూడి గేదెలు కూడా ఉంటాయంట వీళ్ళ దగ్గర, పాడి గేదెలు ఉంటాయంట, అట్లాగే ఆవులు కూడా ఉంటాయని చెప్పారు. మీకు ఏది కావాలన్నా కూడా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి ప్రజెంట్ వాళ్ళ ఫామ్లో ఎట్లా ఉన్నాయి ఏంటని చూసుకున్న తర్వాత నేరుగా రావచ్చు అని చెప్తున్నారండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.